ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రేపు శని త్రయోదశి రాబోతుంది కాబట్టి తప్పకుండా కొన్ని పనులు చేయాలి. శనిదేవుడి పూజ ఏ విధంగా చేయాలి, శని త్రయోదశి నాడు కొన్ని నియమాలను పాటిస్తే శని దోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి. కాబట్టి ఈ వీడియోలో శని త్రయోదశి గురించి కొన్ని తెలుసుకుందాం. ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు అంటే రేపే శనివారం నాడు చాలా అరుదైన శని త్రయోదశి ఏర్పడింది. సంవత్సరానికి ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే ఈ శని త్రయోదశి అనేది వస్తుంది. కాబట్టి ఈ శని త్రయోదశిని ఎవరూ వదులుకోకూడదు. శని పీడలు, ఏలనాటి శని దోషాలు ఉంటే సులభంగా బయటపడే మార్గం ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు పొందాలి అంటే ఈ త్రయోదశి నాడు తప్పకుండా కొన్ని నియమాలను పాటించండి. ఇలాంటి శనివారం నాడు శివుడిని, విష్ణుమూర్తిని, అలాగే శనిదేవుడిని విశేషంగా పూజించాలి. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరూ నువ్వుల నూనెతో ఇంట్లో దీపారాధన చేయాలి. ఈ శని త్రయోదశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే శని దోషాలు వెంటాడుతాయి. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, నరదృష్టి దోషాలతో ఇబ్బంది పడేవారు నీటిలో కొంచెం ఉప్పు వేసుకుని స్నానం చేయండి. అనారోగ్య సమస్యలు, దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ శని త్రయోదశి నాడు ఉప్పుతో దిష్టి తీసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు మరియు మిరపకాయలు కట్టాలి. అలాగే ఒక నల్లటి దారానికి ఒక నిమ్మకాయ, ఏడు మిరపకాయలను కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటికి వెళ్ళిపోతుంది. అలాగే వంశాభివృద్ధి, స్థిరాస్తి లాభాలు కోరుకునేవారు మర్రి ఆకులకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ మీ ఇంటి గుమ్మం బయట కట్టుకోవాలి. ఈ శని త్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా శనిదేవునికి తైలాభిషేకం చేయండి చాలు. జాతక దోషాలు, శని దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేసి నవగ్రహాలలో ఉన్న శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. అయితే శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయలేని వారు శనిదేవుని పాదాల దగ్గర నీలం రంగు పుష్పాలను పెట్టి నమస్కారం చేసుకోండి. ఈ రోజు నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అయితే నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసిన తర్వాత కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని శివుడిని దర్శించుకోవాలి. మీ కుటుంబం మొత్తానికి శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ ఒక్క రోజు శనికి తైలాభిషేకం చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కాబట్టి అవకాశాన్ని ఎవరు వదులుకోకూడదు. ఇక ఈరోజు తప్పనిసరిగా శివుడిని పూజించాలి. శివలింగానికి అభిషేకం చేస్తే ఇంకా మంచిది. నీటిలో నల్ల నువ్వులు కలిపి శివలింగానికి అభిషేకం చేయండి. మీ జీవితంలో ఏదో ఒక సమస్య ఏర్పడుతూ ఉంటే మీకు ఖచ్చితంగా శని దోషం ఉన్నట్టే. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ఉదయం స్నానం చేసి ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. మీ జాతకంలో ఎలాంటి దురదృష్టం ఉన్నా తొలగిపోతుంది. అలాగే ఈ శని త్రయోదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇక త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ నీలం రంగు వస్త్రాలు కానీ నలుపు రంగు వస్త్రాలు కానీ ధరించండి. శనిదేవుని అనుగ్రహం సులభంగా కలుగుతుంది. మన పురాణాల ప్రకారం ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ శని దీపం వెలిగించాలని నియమం ఉంది. ఈ శని దీపాన్ని శివాలయంలో కానీ మీ ఇంట్లో కానీ వెలిగించవచ్చు. మీ ఇంటి హాల్లో పడమర దిశలో ఒక చెక్క పీఠాన్ని వేసి ఆ పీఠం పైన రెండు మట్టి ప్రమిదలు పెట్టి అందులో నువ్వుల నూనె పోసి ఎనిమిది వత్తులను ఒకటిగా కలిపి దీపం వెలిగించాలి. ఈ దీపం పడమర ముఖంగా ఉండాలి. దీన్నే శని దీపం అని అంటారు. శని త్రయోదశి రోజున ఏ పరిహారం చేయలేని వారు ఈ ఒక శని దీపం వెలిగిస్తే చాలు, ఎన్నడూ లేని భోగభాగ్యాలు అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఏలినాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. శనిదేవుని వాహనం కాకి కాబట్టి ఈ శని త్రయోదశి రోజున కాకికి ఆహారం పెడితే చాలా మంచిది. అలాగే నల్ల చీమలు తిరిగే ప్రదేశంలో కొంచెం పంచదార పొడి వేయాలి. అలాగే ఈ రోజు తప్పనిసరిగా రావి చెట్టును పూజించండి. ఈ రోజు రావి చెట్టును ముట్టుకుంటే చాలు, సర్వ పాపాలన్నీ వెంటనే నశిస్తాయి. కాబట్టి రావి చెట్టు ముట్టుకొని పదకొండు ప్రదక్షిణలు చేయండి. కోరిన కోరికలన్నీ వెంటనే తీరుతాయి. అలాగే రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. ఈరోజు జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ పనుల్లో ఏర్పడే ఆటంకాలు తొలగిపోతాయి, విజయాలు సాధిస్తారు. అలాగే ఈరోజు ఒక జమ్మి మొక్కను కొని మీ ఇంటి పడమర దిశలో నాటితే మీ ఇంటికున్న వాస్తు దోషాలు కూడా పోతాయి. ఈ శని త్రయోదశి రోజున పొరపాటున కూడా నల్లటి వస్తువులు, నల్లటి నల్లని నువ్వులు, ఉప్పు మరియు నూనె కొనకూడదు. కాబట్టి ఒక రోజు ముందుగానే వీటిని సిద్ధం చేసుకొని ఉంచుకోండి. ఈ రోజున శని ఆలయానికి వెళ్ళిన వారు శని దర్శనం ముగించుకుని బయటకు వచ్చిన తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదు. అలా చేయడం వల్ల దోష ప్రభావం మళ్ళీ మొదలవుతుందని నమ్మకం. అలాగే ఈ శని త్రయోదశిన ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. ఈ రోజు మాంసాహారం తింటే శనిదేవుడు ఆగ్రహానికి గురవుతారు. అలాగే ఈ రోజు జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం అసలే చేయకూడదు. అలాగే ఈ శని త్రయోదశి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మంచిది. ఒక నల్లటి దారాన్ని తీసుకుని దానికి తొమ్మిది ముడులు వేసి కట్టుకోండి. ప్రతి ముడి వేసేటప్పుడు ఓం శం శనేశ్వరాయ నమః అని జపించండి. ఈ నల్లటి దారాన్ని మగవారు కుడి కాలికి, ఆడవారు ఎడమ కాలికి ధరించాలి. ఈ రోజున కాలికి నల్లదారం ధరిస్తే దృష్టి దోషం సోకదు, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా కీళ్ల నొప్పులు, నడుము నొప్పులు వెంటనే తగ్గుతాయి. అలాగే ఈ రోజున ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. హనుమాన్ చాలీసను జపిస్తే చాలా మంచిది. ఎవరైతే త్వరగా ధనవంతులు అవ్వాలని కోరుకుంటారో అలాంటి వారు శని త్రయోదశి రోజున జమ్మి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోండి. అలాగే మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ త్రయోదశి రోజున ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఒక ముద్ద కర్పూరం, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసి మూట కట్టి మీ బీరువాలో పెట్టుకోవాలి. దీనివల్ల ధనాకర్షణ పెరిగి మీ భర్త సంపద పెరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు నీలం రంగు పుష్పాలతో శనిదేవుణ్ణి పూజిస్తే ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. మీ జాతకంలో రాహు కేతు దోషాలతో బాధపడేవారు ఈ రోజున నల్ల కుక్కలకు ఆహారం పెట్టాలి. రాహుకేతు దోషాలుంటే పోతాయి. అలాగే నల్లటి ఆవుకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం వెంటనే కలుగుతుంది. కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు చెరువులో ఉండే చేపలకు ఆహారం వేయాలి. ఆకస్మిక ధనలాభం కలిసి వస్తుంది. ఇక ఈ శని త్రయోదశి రోజున నువ్వులు దానం చేస్తే మంచిది. శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు నల్ల నువ్వుల దానం ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటే మంచిది. అలాగే కోర్టు కేసులతో ఇబ్బంది పడేవారు ఈరోజు నేను ఎవరికైనా పేదవారికి గొడుగు దానం చేయాలి అని మొక్కుకొని కోర్టు సమస్యలు తీరిపోవాలని దానం ఇస్తే తప్పకుండా నెరవేరుతుంది. శని త్రయోదశి రోజున ఇంట్లో అన్నం వండిన తర్వాత కొద్దిగా అన్నంలో నల్ల నువ్వులు నెయ్యి కలిపి ముద్దలాగా చేసి ఆ అన్నం ముద్దను మీ ఇంటి పడమర దిశలో పెట్టాలి. ఇలా చేస్తే మీ ఇంటిపై ఉన్న చెడు ప్రభావాలన్నీ పోతాయి. జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే శని త్రయోదశి రోజున ఏడు రకాల ధాన్యాలను పక్షులకు ఆహారంగా వేయాలి. ఇలా చేస్తే ఆకస్మిక సంపదలు కలిసి వస్తాయి. అమృతం ఉద్భవించిన తర్వాత ఆ పరమేశ్వరుడు విషాన్ని కంఠంలో దాచుకుని సర్వలోకాలను రక్షించాడు. శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ శివుని వద్దకు వెళ్ళిన రోజే ఈ త్రయోదశి తిథి. కాబట్టి ఈ శని త్రయోదశి అంటే పరమేశ్వరుడికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నియమాలు పాటిస్తూ రేపటి రోజున శనిదేవుడి అనుగ్రహం పొందండి.